మేము గెలిచినాం, మనం గెలిచినాం.
మా నాని అన్న గెలిచినాడు, మా చంద్రబాబు నాయుడు గెలిచినాడు.
ఏ అది కింది నేను ఉండి కనిపించాలి.
నా కొడక నీ బతుకు, నీ జీవిత చరిత్ర ఒకటి, రెండు, మూడు.
మూడో. ఏ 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 అమ్మంత ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ లంజా కొడుకు నమ్మంది దెంగ మీరు ఏంరా ఏరా ఏంరా నమ్మందంగా ఏరా నమ్మందంగా ఏరా నమ్మందంగా ఏంరా ఏయ్ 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 అమ్మ పూకులు ఏయ్
నాని అన్న కొడతారా? సరే రమ్మన్రా, ఇప్పుడు రమ్మను. నాని అన్నకి ఎవరు లేరురా.
మనం వచ్చినామా?
ప్రతి కార్యకర్త
ఏయ్రా ఏ విష్ణు ఏయ్ ఏయ్రా విష్ణు ఏయ్రా నమ్మందంగా ఏయ్
ఫోటో కొడకల్లారా. యాడ నాండ్ర ఉంటే మీ అమ్మ దెంగి లంజా కొడక.
ఏయ్రా నమ్మందంగా ఏయ్రా నమ్మందంగా ఏయ్రా అది దెంగ కూడా అమ్మ పూకులో నమ్మ.
పార్టీ ఆఫీస్ దొంగలరా నా కొడకల్లారా.
ఏయ్ వద్దు, ఏయ్ వద్దు వద్దు, ఏయ్ వద్దు, ఏయ్ వద్దు,
ఏ అది అది కేసు దాన్ని రచ్చి కూడా దాన్ని గుమ్మినాను, నేను మళ్ళీ కూడా వేస్తాను. మళ్ళీ మెట్టలు నా కూడా గుమ్మినాను.
ఏ వద్దు, అదొద్దు, అది మనకొద్దు, అది మనకొద్దు, మనకి ఇది చాలు. ఏయ్రా పోయిరా ఏయ్రా తమ్ముడు ఏయ్రా అమ్మ ఏ అది మొక్కర్లు వచ్చిన అమ్మ ఏయ్రా అమ్మ దెంగ ఏయ్రా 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 ఏయ్ ఏయ్ కొట్టు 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 లంజ అమ్మ దెంగ ఏయ్ ఏయ్రా ఏ ఇంకొకటి తీసుకో.
ఏ రావని అమ్మ మెల్లిగా తమ్ముడు మోకాల మీదకి వస్తుంది.
ఏ ఇంకొక.
ఎయ్ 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 మాకు అయిపోయా. అది వద్దులే, మనకు అది ఉంటే ఉండిపోయి ఫోటో ఉండకూడదు అది.
అయ్యో అవసరమా? పోతే
గుడి దీని బాబు కట్టించినాడు,
దెబ్బకి
దీని బాబు కట్టించినాడు గుడినా. శిలా పలకం పెట్టుకొని వచ్చి పెట్టడానికి
సౌండ్ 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 సౌండ్
ఆ దీని బాబు కట్టించినాడు శిల శిల ఒకటి.
చాలు కానీ చాలు దీని.
పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు వేస్ట్.
వీళ్ళు ఇంతమంది ఉన్నా కానీ.
అందరు వెనకాల పేరుంది కదా, అది చూసి అందరు కొట్టి తింటున్నారు. ఎవడో కూడా తెలీదు, వాడు ఎవడో కూడా తెలీదు.
ఏం చేస్తున్నారండి మీరు? ఫోను మొత్తం మాట్లాడండి సార్. ఎంతసేపు నుంచి ఎత్తుకున్నారండి సార్ సీఏ గారికి.